గైస్, మనకైతే ఇన్స్టాగ్రామ్ లో ఈ అన్న అయితే కామెంట్ చేశాడు, అన్న నేను పేదవాళ్ళకి హెల్ప్ చేస్తున్నా, కొంచెం 3K ఉంటే హెల్ప్ చేయండి అని అడిగారు. సో అందుకే నేను హైదరాబాద్ నుంచి కోయిలకుంట మండలానికి అయితే వచ్చాను. సో అన్నకి హెల్ప్ చేయాలని వచ్చాను. సో గైస్, మీకు ఇంకా ఎవరికైనా హెల్ప్ కావాలని కంపల్సరీ హెల్ప్ చేస్తాను. సో ఒకసారి మీ నెంబరు కామెంట్ లో నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీ ఊరికి వస్తాను, మీకు కావాల్సినంత హెల్ప్ నేను చేస్తాను, నాకు తోచినంత సహాయం నేను చేస్తాను guys. Love you all, thank you so much. So వాళ్ళ రియాక్షన్ కూడా మీకు చూపిస్తాను. ఒక పేదవానికి హెల్ప్ చేస్తే వాళ్ళ ఆనందం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు వీడియో చూడండి guys. Thank you so much. So hello guys, మనమైతే ముందుగా వాళ్ళకి భోజనాలు పెట్టించి తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తాం. వీడియో కోసం అందరూ లాస్ట్ వరకు చూడండి.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. ఊరువాడా కలిసి జాతరయ్యి వచ్చెనే, తోడు నీడా కలిసి మహాదేవుడయ్యనే. ఆనందము ఆకాశము సందడై సంద్రమై ఉప్పొంగెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. నీ చూపులు మా పల్లెలో తొలగించు భేదాలు, నీ నవ్వులు మా గొంతు.
అందరూ బాగున్నారా? అందులో మనం బాగుండాలి. ఈరోజు మన తమ్ముడు, నేను ఒక ఇన్స్టాగ్రామ్లో తమ్ముడు చాలా మందికి హెల్ప్ పరంగా చేస్తున్నాడు. చేస్తుంటే నేను కూడా తమ్మునికి ఒక మెసేజ్ పెట్టాను. తమ్ముడా, మన కోయిలకుంట్లలో కూడా కొంతమందికి హెల్ప్ చేయాలా తమ్ముడా అని. దానికి తమ్ముడు వెంటనే స్పందించి, అన్న, హైదరాబాద్ నుంచి నేను కానీ ఇక్కడికి వస్తాను, ఇక్కడ ఇద్దరం కలిసి హెల్ప్ చేద్దామన్నా అని చెప్పేసి మన తమ్ముడు అడగడం జరిగింది. అందుకు ఈరోజు మన కోయిలకుంటలో బ్రెడ్స్, బన్స్ అన్ని ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. ఇలాంటి తమ్మునికి ప్రతి ఒక్కరు రీల్స్ ప్రతి ఒక్కరు హాయ్, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి తమ్ముడిని ముందుకు తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే తమ్మునికి బలంగా ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన అర్జున్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదములు.
నీ కోరిక అయితే నెరవేరింది కదా?